తాళ్లరేవు మండలం పోలెకూరు, తోటపేట సరిహద్దు ప్రాంతాలలో పంట ప్రారంభ దశలోనే సాగునీరు లేక పంట పొలాలన్నీ ఎండిపోతున్నాయి. పొలాలకు నీరందించి పంటను కాపాడాలని రైతులు కోరుతున్నారు. ఈ సమస్యను ఉద్దేశించి కౌలు రైతు సంఘం జిల్లా అధ్యక్షులు మోత రాజశేఖర్ మాట్లాడుతూ, ఈ మండలంలో సుమారు 8 గ్రామాల వరకు పంట ప్రారంభ దశలోనే రైతులు అనేక ఇబ్బందులు పడుతున్నారన్నారు. పక్కనే ఉన్నటువంటి కార్పొరేట్ సంస్థలకు సముచితంగా నీరు అందుతుంది కానీ పంట పండించే రైతుకు మాత్రం నీరు లేక అనేక ఇబ్బందులకు గురవుతున్నారన్నారు. కాబట్టి ప్రభుత్వం వెంటనే స్పందించి నీటి సదుపాయం కల్పించాలని డిమాండ్ చేశారు. అనంతరం వల్లు రాజుబాబు మాట్లాడుతూ, నీరు ఏ ప్రాంతాలలో అందిస్తారో తెలిపితే ఆ ప్రాంతంలోనే పంట పండిస్తామని, మిగిలిన ప్రాంతాలలో పండించడం మానేస్తే కొంతవరకు పెట్టుబడి మిగులుతుందని అన్నారు.
అప్పుడే ఊడ్చి అప్పుడే 25 రోజులు అవుద్దండి. అసలు నీరే రాలేదండి. పిండి వేద్దామంటే నీరు లేనిది ఏమేయమండి వేస్తాం.
బాబు, ఏపీ కౌలు రైతు సంఘం జిల్లా కార్యదర్శి. ఈరోజు తాళ్ళరేవు మండలంలో సుమారు 7 గ్రామాల్లో నీటి కొరత ఉన్నది. ఈ నీటి కొరతకు సంబంధించి ప్రభుత్వం అధికారులు ఎవరైతే ఉన్నారో ఇరిగేషన్ అధికారులు గతం నుంచి కూడా మేము అడుగుతూ ఉన్నాం, నీళ్లు ఎన్ని ఎకరాలకు ఇవ్వగలరో ఎన్ని ఎకరాలకు ఇవ్వలేరు ముందుగా చెప్తే మొత్తం మేము నీరు ఇవ్వగలిగిన వాటికి మాత్రమే నారు వేసుకుంటాం, కాని వాటిని ఎండబెడతామని చెప్పాం. ఏం చేదంటే పెట్టుబడి కలిసి వస్తుందని. కానీ అధికారులు, జిల్లా స్థాయి అధికారులు కూడా ఏం చెప్పారంటే అన్ని ప్రతి ఎకరానికి కూడా నీళ్ళు ఇస్తాము, ఎవరు కూడా ఓడ్చడం మానొద్దు, అందరూ కూడా ఓడ్చండి అని చెప్పి మరీ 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 చెప్పారు. కానీ ఈవేళ ఏరు దాటిన తర్వాత తెప్ప తగలేసే విధంగా ఇవాళ ప్రస్తుతం వ్యవసాయాలన్నీ కూడా ఎండిపోతూ ఉన్నాయి, నీళ్లు లేవు. వీళ్ళందరూ కూడా ఆల్రెడీ 2 తళ్ళు ఎట్టారు, మూడో తడికి నోరు ఆగిలించి చూస్తూ ఉన్నది. పైగా నామినీ గోల్డ్ కొట్టే టైంలో వ్యవసాయాలకు అన్నిటికీ నీరు కావాలా, అందరూ కూడా నామినీ గోల్డ్ కొట్టారు. కానీ వాళ్ళందరికీ నీళ్ళు లేనటువంటి పరిస్థితి. ఈ ఏరియాలో ఉన్నటువంటి కార్పొరేట్ సంస్థలకు కొమ్ము కాస్తున్నటువంటి పరిస్థితి ఇక్కడ ఉన్నది. ఇక్కడ ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు కానీ, ప్రభుత్వంలో ఉన్నటువంటి అటు సెంట్రల్ గవర్నమెంట్ కానీ, స్టేట్ గవర్నమెంట్ కానీ కార్పొరేట్ సంస్థలకు మాత్రం కొమ్ము కాస్తున్నాయి. కానీ ఈ దేశంలో ఉన్నటువంటి ప్రజలకు తిండి పెడుతున్నటువంటి రైతాంగానికి మాత్రం నీరు ఇవ్వడానికి మాత్రం ముందుకు రావడం లేనటువంటి పరిస్థితి కనపడుతూ ఉన్నది. అందుచేత ఖచ్చితంగా ప్రభుత్వం పునరాలోచన చేయాలి. ఈ రైతులు తిండి పెడుతున్నటువంటి రైతులకు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ వ్యవసాయాలు రక్షించాలంటే ఖచ్చితంగా ప్రభుత్వం చిత్తశుద్ధితో వ్యవహరించాలి. ఆ విధంగా వ్యవహరించకపోతే రైతులే గుణపాఠాలు నేర్పుతారు. మేము కూడా ఇంకో 4 రోజులు 5 రోజులు చూస్తాం. ఖచ్చితంగా రైతులను అందరినీ తీసుకెళ్లి రోడ్డు మీద కూర్చోబెట్టే పరిస్థితి నేను చేద్దామని అనుకుంటున్నాం. అటువంటి పరిస్థితి తీసుకురాకుండా ముందుగానే చక్కబెట్టాలని చెప్పి అటు ప్రభుత్వం కానీ, ప్రజాప్రతినిధులు కానీ, అలాగే ఇరిగేషన్ అధికారులు కానీ తక్షణ చర్యలు చేపట్టాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం.
4 పంచాయతీల్లో 300 ఎకరాలు ఈరోజు నీటి ఎద్దడితో ఎండిపోయే పరిస్థితి వచ్చింది. ఇప్పుడంతా కూడా పొలాల్లో కలుపు కొట్టేటువంటి టైము.
నీరు పుష్కలంగా ఉండాల్సినటువంటి టైం ఇది. ప్రతి సంవత్సరం తాళ్ళరేవు మండలంలో నీటి ఎద్దడి వస్తుంది. ఈ నీటి ఎద్దడి పరిష్కారాని కోసం అధికారులు కానీ ప్రజాప్రతినిధులు కానీ తూతూ మంత్రమైనటువంటి మాటలు చెప్తున్నారు. శాశ్వతమైనటువంటి చర్యలు మాత్రం చేపట్టట్లేదు. ఇంజనీరింగ్ దగ్గర ఉన్నటువంటి ఆర్అండ్బి వంతెన మీద, ఆర్అండ్బి రోడ్డు మీద ఏదైతే కల్వర్ట్ కట్టారో దాని ప్రవాహం కుదించి వేసింది. అక్కడ సిల్ట్ అడ్డుపడుతూ ఉంది. సంఘంగా రైతులుగా కంప్లైంట్ చేస్తే సిల్టు తాత్కాలికంగా తొలగిస్తున్నారు, మిగిలిన టైం మామూలుగా వదిలేస్తున్నారు. దాని ప్రవాహం, నీటి ప్రవాహం తగ్గిపోయి శివారు భూమిలో ఉన్నటువంటి ఈ 4 పంచాయతీలకి నీరు వచ్చేటువంటి సమస్యలు చాలా తీవ్రంగా ఉంది. ఒక పక్కన చొల్లంగి దగ్గర ఉన్నటువంటి గుజనాపల్లి నుంచి వచ్చేటువంటి గొర్రపూడి ఏదైతే లిఫ్ట్ ఇరిగేషన్ మీద వచ్చేటువంటి ఆ భూములు అలాగే ఉన్నాయి పరిస్థితి. ఇక్కడ తాళ్ళరేవు మండలంలో సుమారు అంటే అక్కడ 3 గ్రామాలు, ఇక్కడ 4 గ్రామాలు, 7 పంచాయతీల్లో నీటి ఎద్దడి సమస్య తీవ్రంగా వస్తూ ఉంది. కాబట్టి దీన్ని శాశ్వత పరిష్కారానికి అధికారులు కానీ, జిల్లా కలెక్టర్ కానీ, ఇరిగేషన్ అధికారులు కానీ శాశ్వత పరిష్కారానికి చొరవ చూపాల్సిన అవసరం ఉంది. ప్రజాప్రతినిధులు కూడా సమస్య చెప్పినప్పుడు ఏదో తూతు మంత్రంగా అది చేస్తాం ఇది చేస్తాం అని చెప్పడం తప్పించి దీనికి ప్రణాళికాబద్ధమైనటువంటి కృషి మాత్రం చేయట్లేదు. రిలయన్స్ జిఎస్పిసికి తీసుకెళ్తున్న వాటర్ ఏదైతే ఉందో దానికి పుష్కలంగా నీరు వెళ్తుంది, కానీ రైతు పండించేటువంటి భూమికి ఎందుకు నీరు రావడం లేదు? దానికి మాత్రం సమాధానం లేదు అధికారుల దగ్గర కానీ ప్రజాప్రతినిధుల దగ్గర కానీ. కాబట్టి నీరు అక్కడికి వెళ్ళడానికి నీరు ఉంది, రైతులకు ఇచ్చే దాంట్లో నీరు లేదు. ఇది చాలా దుర్మార్గమైనటువంటి చర్య. అందుకే దీన్ని నేను తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇప్పటికే ఇంజిన్లు పట్టి తోడడం అనేది మొదలైంది. ఫిబ్రవరి మొదటి వారంలో ఉన్నాం, ఇంకా నెల 15 రోజులు నీరు ఉండాల్సినటువంటి అవసరం ఉంది. ఇటువంటి పరిస్థితులు ఇప్పుడే ఎలా ఉందంటే రాబోయే 2 నెలల కాలంలో ఇంకెలా ఉంటుందో పరిస్థితి అర్థమవుతుంది. అందుకని అధికారులు, ప్రజాప్రతినిధులు శాశ్వత చర్యలు చేపట్టాలని చెప్పి మేము కోరుతున్నాం. నా పేరు ఎం రాజశేఖర్, కౌలు రైతు సంఘం జిల్లా అధ్యక్షుడు.